నిన్న నైట్ అంతా ఫుల్ వాన పడింది. అది ఇప్పుడు అది వాన తగ్గినాక మొత్తం గలీజ్ అయిపోతుంది. ఇప్పుడే మేడం అయితే కాల్ చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. బయటలో రోడ్డు చూసుకోండి ఎట్లుందో, బండి కూడా గలీజ్ అయిపోయింది. అది మళ్ళా రెండు కవర్లు ఏదో ఇచ్చిండారో పెట్టినా, మొత్తం రేషనే. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, అన్ని లొకేషన్లకు అయితే దింపేసినాం. షుగర్ నాకు ఇచ్చినారు కదా సేమ్ అలానే. ఈ వాన ఎందుకు పడిందో, ఎండ ఎందుకు వస్తా ఉందో, ఇంకా రేపు వచ్చేసి బాగా తోమాలా వేసుకొని కార్లని. చూడండి ఆయన ఇంట్లో నుంచి కూడా ఫుడ్ అయితే వచ్చేసింది, అది రెండు కవర్లు. హాయ్ అండి, welcome back to ఈరోజు వ్లాగ్. సో ఈరోజు అయితే నిన్న నైట్ అంతా ఫుల్ వాన పడింది. అది చూడండి ఇల్లంతా ఎంత నీట్ కనిపిస్తుందో. ఇప్పుడు అది వాన తగ్గినాక మొత్తం గలీజ్ అయిపోతుంది. ఫుల్ వాన పడింది. అది బయట చూడండి రోడ్లంతా ఎలా ఉందో. ఇప్పుడే మేడం అయితే కాల్ చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. బయటలో రోడ్డు చూసుకోండి ఎట్లుందో, మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఈరోజు ఫుల్ వాన ఉంది, బండి కూడా గలీజ్ అయిపోయింది. అది మేడం అయితే ఆ రేషన్ పెట్టుకొని సో ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఎవరికి ఇచ్చేదానికో, ఇంకా వెళ్ళాలా. ఇంకా నేను కూడా బండి అయితే స్టార్ట్ చేసుకొని ఉన్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే బయలుదేరాలా. సో చూద్దాం ఈరోజు వ్లాగ్ ఎలా వస్తుంది, ఏంది కథ అనేది. మేడం ఇంకా ఎక్కడ వెళ్తారో తెలీదు, చూద్దాం. చలో. మళ్ళా రెండు కవర్లు ఏదో ఇచ్చిండారో పెట్టినా, మొత్తం రేషనే. ఇది ఎక్కడికి వెళ్తారో ఏమో తెలియడం లేదు. ఇంతవరకు రావడం లేదు మేడం, హాఫ్ అన్ అవర్ అయిపోయింది వచ్చి బండి స్టార్ట్ చేయమని. ఊరికి ముందు చెప్పేస్తారు, రారు. చూడండి మళ్ళీ పని మనిషి బియ్యం ప్యాకెట్ మళ్ళీ ఏదో కవర్ తీసుకుని వస్తా ఉంది. ఎక్కడెక్కడ వెళ్ళాలో తెలీదు. మూడు మూడు ఉన్నాయి మొత్తం, మూడు పాయింట్లకు వెళ్ళలేము. ఎక్కడెక్కడ వెళ్ళాలో తెలియదు, లొకేషన్లు కూడా తెలియదు నాకు. ఏం ఏం చేస్తుందో ఏమో తెలియదు, లొకేషన్లు కూడా పంపించలేదు. పని మనిషి వచ్చింది కదా, సామాన్లు అయితే మళ్ళీ తీసుకుని వచ్చింది. ఇదో చూడండి బియ్యం ప్యాకెట్, ఏడాది బియ్యం ప్యాకెట్ ఒక మూలలో పెట్టేసి ఉన్నది. ఏమనిందిరా అంటే బండి ఆఫ్ చేసి నువ్వు రూమ్లోకి వెళ్ళు, ఒక డ్రైవర్ వస్తాడు, ఆ డ్రైవర్ వచ్చినాక మేడం కూడా వస్తుంది. ఇంకా అప్పుడు ఆ డ్రైవర్ వెనకాల పోయేసి ఆ డ్రైవర్ చూపిస్తాడు లొకేషన్ ఎక్కడెక్కడ అనేది. ఓకే చలో వెళ్దాం రూమ్లోకి. ఇంకా ఆ డ్రైవర్ వచ్చినప్పుడు మేడమే కాల్ చేస్తుంది. కాల్ చేస్తే ఇంకా వచ్చి బండి స్టార్ట్ చేసుకొని నేరుగా వెళ్దాం, ఎక్కడ వెళ్తారో చూద్దాం. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, అన్ని లొకేషన్లకు అయితే దింపేసినాం. ఇంకా డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోవడమే. పదండి వెళ్దాము. మేడం వచ్చేసి ఈ డ్రైవర్ కూడా ఇచ్చినారనమాట సామాన్లు. ఈ డ్రైవర్ కూడా నాతో పాటు వచ్చినాడు. ఇంకా చలో let's go. అయితే వచ్చే దారిలో వచ్చేసి ఖంసా మార్కెట్ అయితే వచ్చినాం అనమాట, అమెజాన్ మార్కెట్కి. దాంట్లో షుగర్ తీసుకున్నారు, షుగర్ అయితే తీసుకుంటున్నాం అండి. షుగరు నాకు ఇచ్చినారు కదా సేమ్ అలానే ఇదేదో తీసుకొని రమ్మన్నారు, చూద్దాం. ఎన్ని ఆరు తీసుకుంటాం. ఇది చేయలియాము. మేడంకి కావాల్సింది తీసుకున్నాం. ఇంకా ఎండ అయితే పడతా ఉంది, వాన కూడా పడతా ఉంది, ఎండ కూడా పడతా ఉంది. అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు. మొత్తానికి అయిపోయింది.
చలో వెళ్ళిపోదాం ఇంకా రూమ్కి. మేడం కార్లోనే ఉన్నారు. మొత్తానికి రూమ్కి అయితే వచ్చాను. ఆ డ్రైవర్ అయితే వెళ్ళిపోయినాడు. ఇంకా మేడం అయితే లోపలికి వెళ్ళినారు, ఒక ఐదు నిమిషాలు ఉండి వస్తానని చెప్పేసి. ఇంకా అందుకే కార్లోనే అయితే ఉన్నా. అమెజాన్లో వెళ్ళి ఐదు ఆయిల్ డబ్బాలు, ఐదు చక్కెర ప్యాకెట్లు తీసుకుని వచ్చిన. అది పోయి అది తీసుకుని అక్కడ పెట్టేశాను. ఇంకా మేడం ఎందుకు పోయినారో తెలియదు, లోపలికి పోయి వస్తారంట. వస్తానే ఇంకా ఎక్కడికి వెళ్తారో చూద్దాం, ఎక్కడ వెళ్తారో. ఓకే చలో. సో నేనైతే మా ఏరియాలో ఉన్న పాండాకైతే వచ్చాను. రెండు బియ్యం ప్యాకెట్లు అయితే తీసుకుని రమ్మన్నారు మేడము. యాభై రియాలు అయితే ఇచ్చినారు. పదండి వెళ్ళి చూసి తీసుకుందాం, ఆఫర్లో ఉంటే. మొన్న తీసుకునింది యాభై రియాలకి రెండు బియ్యం ప్యాకెట్లు ఐదు కేజీలది. ఇప్పుడు ఉందో లేదో చూద్దాం. సో ఇదే అనమాట బియ్యం ప్యాకెట్లు. ఇంకా రెండైతే తీసుకొని వెళ్ళిపోతున్నా క్యాషియర్ దగ్గర వెళ్ళి ఇచ్చేసి త్వరగా వెళ్దాం పదండి. అది కాకుండా మేడం పెద్ద కొడుకు కూడా కాల్ చేసినాడు రమ్మని. నేను వచ్చేసి వర్క్లో ఉన్నా అని చెప్పిన. మేడం వచ్చేసి వాళ్ళ కూతురు వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసిన. సో ఇక్కడ వెనకాల ఉంది కదా సామాన్లు, ఈ బియ్యం ప్యాకెట్, ఈ కవర్లో ఉన్న సామాన్లు సేమ్ నాకు ఎలా ఇచ్చినారో అలానే మేడం వాళ్ళ కూతురు డ్రైవర్ కూడా తీసుకొచ్చినారు మేడం. ఇంకా మేడంకు చెప్పిన ఎప్పుడు వస్తారు ఎంతసేపు అవుతుందని అడిగితే అభిషూఫ్ అభిషూఫ్ అన్నారు. చూస్తాను చూస్తాను, లేదు ఏ ఏం ఏం పని ఉంది నీకు అని అడిగినారు. నాకేం పని లేదు, మీ కొడుకు ఫోన్ చేసినాడంటే సర్లే పో పో అనింది. ఇంకా నేను కూడా బయలుదేరి వచ్చేసిన. చూద్దాం ఆడ వెళ్ళినాక వాళ్ళు ఏం పనులు చెప్తారో ఏందో ఏంది కథ తెలియడం లేదు. Let's go and see what happens. So వచ్చేసా వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికి. వచ్చి బెల్ కొడితే అనేది వాళ్ళ వైఫ్ మాట్లాడింది, పని మనిషి వస్తుంది సామాన్లు తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పింది. ఇంకా అమ్మ వస్తే పని మనిషి సామాన్లు వేసుకొని పోయేసి ఇచ్చేసి వచ్చేద్దాం. ఓకే చలో సామాన్లు పెట్టుకుందాం, వస్తా ఉంది. అసలు ఈ వాన ఎందుకు పడిందో, ఎండ ఎందుకు వస్తూ ఉందో అసలు ఏం అర్థం కావడంలే. పొద్దు రాత్రి పొద్దున మూడు గంటల నుంచి పడుతుంది వాన, ఇప్పుడు ఆగింది. ఇల్లంతా బాగా గలీజ్ చేసింది, కార్లంతా బాగా గలీజ్ చేసింది. అంతే, ఇంకా వాన పోయింది, ఎండ వస్తూ ఉంది. ఇంకా రేపు కట్టి పట్టాల్సిందే, ఇంకా ఇంట్లో మొత్తం క్లీన్ చేయాలి. మొత్తానికి పని మనిషికి అయితే డ్రాప్ చేసాను. ఇంకా పని మనిషి అయితే రాదు, ఇక్కడే వదిలేసేయాల. ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చి పికప్ చేసుకుంటారు. ఇంకా నేనైతే డైరెక్ట్గా మేడం మేడం వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం. చలో చూడండి క్లైమేట్ అయితే ఇప్పుడు చూడండి ఎట్లుందో, మొత్తం ఎండ అయితే వచ్చేస్తా ఉంది, వాన మొత్తం పడేదంతా ఆగిపోయింది. సో క్లైమేట్ అయితే చల్లగా ఉంది, ఎండ కూడా వచ్చేస్తుంది బయటికి, మొత్తం అంతా గలీజ్ అయిపోయినాయి. ఏం చేయాలా ఇంకా ఇంకా రేపు వచ్చేసి బాగా తోమాలా వేసుకొని కార్లని, దాని తర్వాత ఇండ్లు ఇల్లులో ఇప్పుడు నాకుంది కదా ఇల్లు లోపల వాష్ చేసేది అలాంటివి ఉంటాయి చాలామందికి. ఇంకా అదంతా వాష్ చేసేది బా నడుము వంగిపోతుంది అట్లే. ఇంకా చేయాల్సిందే తప్పదు కాబట్టి ఇంకా చేయాల్సిందే. ఓకే ఇంకా మేడం వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. Let's go. Time ఒకటి అవుతా ఉంది. పొద్దున్నే తిరుగుతూనే ఉన్నా, ఇంతవరకు ఇంటికి కూడా పోలేదు, టిఫిన్ చేయలేదు, ఇంకా లంచ్ కూడా చేయలేదు. మేడం మేడం వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు బయలుదేరుతారో ఏమో తెలీదు. ఇంకా చూడాలా, ఆకలి అయితే ఓ ఆకలి అయితే మామూలుగా లేదు. చూద్దాం ఎప్పుడు వస్తారో ఏంది కథ అనేది. ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం. ఇంకా మేడం ఎప్పుడు వస్తారో మేడంని పికప్ చేసుకొని నేరుగా రూమ్లో వెళ్ళి తినేటప్పుడు మాట్లాడుకుందాం. చలో బై బాయ్. ఇప్పుడే వచ్చిన రూమ్కి. లోపల పని మనిషికి ట్యూబ్లైట్ పోయింటే పోయి ట్యూబ్లైట్ తీసుకుని వచ్చి పని మనిషి రూమ్లో ట్యూబ్లైట్ అయితే ఫిట్ చేసి వచ్చిన. మోఫిక్ బాయ్ కూడా ఫోన్ చేసి పిలిపించిన. చూడండి, ఆయన ఇంట్లో నుంచి కూడా ఫుడ్ అయితే వచ్చేసింది. అది రెండు కవర్లు. ఇది వచ్చేసి కుబూస్ ప్యాకెట్ అనమాట. నేనైతే నిన్న మటన్ ఫ్రై లాగా చేస్తున్నా, గ్రేవీ గ్రేవీగా. సో అదైతే ఉంది. ఇంకా చూడండి మా మాకు అదృష్టం ఎలా ఉందో, లేట్ అయినా మనకు వచ్చేసి ఫుడ్ మాత్రం ఫుల్గా దొరికింది. ఇంకా చూద్దాం దీని లోపల ఏమున్నాయి ఏంది కథ అనేది. చలో, మోఫిక్ బాయ్ వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చిన ఐటమ్స్ అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకా దీని లోపల ఏమేమి ఉన్నాయో ఓపెన్ చేసి చూద్దాము. మనకు సెట్ అయ్యేటివి మాత్రమే తినాలా. సో ఇది చూసుకుంటే ఏదో చీజ్ ఏదో ఉంది దీని లోపల, అన్నీ అవే ఉంటాయేమో నాకు తెలిసి. ఇది ఏదో వెజిటేబుల్ మొత్తం కలిపి చికెన్ మటన్ కలిపి ఉందో. ఇది వచ్చేసి మటన్ పీసులు. అండ్ ఇది ఇది కూడా ఏదో స్వీట్ లాగా ఉంది. అండ్ ఇది చూసుకుంటే బిస్కెట్స్. ఇది చూసుకుంటే ఏదో కేక్ చాక్లెట్ ఏమో.
मसाला निकालो।
थोड़ा निकालो, ज़्यादा नहीं चाहिए मेरे को, खाने का मन ही नहीं है, भूख का टाइम हो गया ना.
मेरे को तो भूख लगा है बहुत तेज।
సో ఇది వచ్చేసి వైట్ రైస్. ఇదంతా మేము తినలేమన్నమాట, ఇంకా అది పట్ల పెట్టుకోవాలా. ఇది చూసుకుంటే పిజ్జాలు ఉన్నాయి, పిజ్జాలు అంతా మళ్ళీ క్లోజ్ చేసి పెట్టేయడమే. మీకోసమే ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది వచ్చేసి వీళ్ళు తినేది ఫతాయర్ అనమాట. ఇది ఏదో మెక్రోనీ లాగా ఉంది, మెక్రోనీనో లేదా ఫ్రెంచ్ ఫ్రైసో చూడాలా. ఇది వైట్ రై, ఇది రైసు, ఇది కూడా రైసు, ఇది ఇది కూడా రైసే. ఇది కూడా బిస్కెట్లు, బిస్కెట్లో రెండు బాక్సులు ఉన్నాయి. ఇది కూడా రైసే, ఇది కూడా రైసే, ఇది కూడా రైసే. ఇంకా మొత్తం రైస్లే ఉన్నాయి. ఇది ఇదేదో సలాడ్ లాగా ఉంది.
ఇది వచ్చేసి కేక్ ఏమో, చాక్లెట్ కేక్. ఇది ఇది కూడా రైస్. సో ఇదైతే నేను నిన్న చేసిన మటన్ ఫ్రై అనమాట. సో చూసారు కదా ఎన్ని అయితే ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో. ఇదంతా మేము తినలేము, నాకైతే ఆకలి చచ్చిపోయింది. పొద్దున్న తిరిగి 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 ఇప్పుడు టైం మూడు అవుతా ఉంది. మూడు గంటలకి ఏం తినాలో, ఏదో కొద్దిగా మన మన ఫుడ్ తిందాము, వాళ్ళ ఫుడ్ మేము తినలేము. నైట్ చూసుకుందాము. ఓకే, ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేస్తాం. ఇంకా ఇంకా కలుద్దాం సాయంత్రం ఏమైనా డ్యూటీలు పడితే, లేదంటే సాయంత్రం డిన్నర్లోనూ ఎప్పుడో అప్పుడు కలుద్దాం. ఈరోజు చెట్లకు నీళ్ళు పట్టేది కూడా ఉండదు, ఎందుకురా అంటే వాన ఫుల్గా పడింది కదా, ఇంకా ఆల్రెడీ నీళ్ళు నీళ్ళుగానే ఉంది, మనకు ఇంకా పట్టే పంచాయతీ ఉండదు. రేపు వచ్చేసి మొత్తం కడిగేది ఉంటుంది, మళ్ళీ కార్లు కడగాల, బా పెద్ద పెద్ద పనులే పడిపోయింది. ఓకే, కలుద్దాం. సో ఇప్పుడైతే మేడం అయితే పిలిచి ఇదైతే ఇచ్చినారనమాట. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీలో వచ్చేస్తున్నారు. వాళ్ళ మేడం వాళ్ళ పెద్ద కొడుకు, పెద్ద కొడుకు పిల్లలు అందరూ వచ్చేస్తున్నారు. బయట వచ్చేసి చికెన్ అంతా కాలుస్తున్నారు అనమాట, ఫహం చేస్తున్నారు. సో ఈ క్లైమేట్కి కాల్చుకొని తింటే భలే ఉంటుంది కదా. సో ఏం ఇచ్చినారో చూపిస్తాను చూడండి. సో ఇదైతే ఖుబూజ్ అనమాట. ఈ పక్కన వచ్చేసి సాస్ అయితే పెట్టుండారు, వైట్ మైనస్ ఏమో తెలీదు. ఇంకా బార్బిక్యూ అక్క ఎట్లా కాల్చుండారో చూడండి. ఇంకా ఇది వేడిగా ఉన్నప్పుడే తినాలా. పదండి ఇంకా మోఫిక్ బాయ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి ఇంకా మనమైతే తినేస్తాము. Let's go. So వచ్చేసాం మోఫిక్ బాయ్ వాళ్ళ రూమ్కి. ఇంకా ఇది తిందాం ఎలా ఉందో.
तो अच्छे से लिखो।
కావు
चिकन ज़्यादा नहीं। हाँ।
అది తినేసామన్నమాట. టేస్ట్ అయితే నార్మల్గానే ఉంది, అంటే మనకు కారం స్పైసీ అంతా ఉండదు. వీళ్ళైతే అసలు ఏం అదంతా తినరు, ఊరికే అలా అలా ఉంటుంది వీళ్ళది. అయినా కూడా పర్లేదు, తిన్నాం, స్నాక్స్ టైం లాగా అలా తినేసినాము. ఓకే, ఇంకా నైట్ నైన్ థర్టీ ఆ టైంలో కూర్చొని తినేస్తాం. ఇంకా వాళ్ళు ఇచ్చిన ఫుడ్ ఉంది, ఇక్కడ చూసుకుంటే స్వీట్స్ ఉన్నాయి, బిస్కెట్స్ అది ఇది ఉన్నాయి దాంట్లో. ఓకే చలో తర్వాత కలుద్దాం. ఈరోజు అయితే డ్యూటీలు ఏం పడలేదు, పొద్దున పోయింది, మధ్యాహ్నం రెండు మూడు గంటలకు వచ్చిన, అప్పటి వరకు తిరుగుతూనే ఉన్నా. ఇంకా దాని తర్వాత ఏం అసలు కాల్ చేయలేదు. ఓకే చలో కలుద్దాం. టైం అయితే ఇప్పుడు పదవుతా ఉంది. ఇంకా త్వరగా తినేసి, ఇంకా నా రూమ్లో అసలు నెట్టే రావడం లేదు, వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోవచ్చు నేను ఈరోజు. చూద్దాం, నెట్ వస్తే అప్లోడ్ చేస్తాను, లేదంటే ఇంకా ఎల్లుండికి వస్తుంది వీడియో.
ఇంకా తినేసి ఇంకా అంతే. రేపు వచ్చేసి పెద్ద పెద్ద పనులే ఉన్నాయి. आप भी कल घर धोना है ना, मेरा भी धोना है, गाड़ी धोना है।
हम्म
साला बारिश बारिश एक दिन पड़ के पूरा घर खराब कर दिया।
कल बहुत काम। यहाँ तो भले ये लफड़ा या तो इतना बरसे कि पूरा कचरा निकल जाए।
वैसा बारिश जोर से हुआ तो भी गंदा हो जाता है ना धूल से.
हम्म
ఓకే ఉండండి, తినేసి దాని తర్వాత చూద్దాం. ఇది వచ్చేసి పైన క్యారమెల్, అది ఏదో స్వీట్ అనమాట వీళ్ళది. ఇంకా ఇక్కడైతే చాక్లెట్ కేక్ అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే ఇది తిందాం. నేనైతే కొద్దిగా టేస్ట్ చేసా, బాగుంది. ఇంకా ఇప్పుడు తిందాం. ఇది మఫీక్ బాయ్ తినేసి వచ్చేసినాక తిందాం.
दूसरा कैसा है?
वो सब अलग अलग है, यही अच्छा है उससे भी.
हाँ।
ఇదైతే బాగుంది చాక్లెట్ కేక్. ఆయన ఎక్కువ తినడంట, మనకు స్వీట్ అయితే ఫుల్ పడుతుంది, వాంచి పడేయడం అట్లే. సో చూసారు కదా, ఈరోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే ఇలా గడిచింది. ఇంకా రేపు వ్లాగ్ చూడాలంటే అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం, బాయ్ బాయ్.